ఇక్కడ ఇలాంటి పుట్టలు ఒక కోటి ఉంటాయి, కోటి పుట్టలు ఉంటాయి, అడుగడుగుకి పుట్టలే, మీరు లెక్కెడితే కోటి ఉంటాయి. ఆ అమావాస్య చీకట్లో ఇలా ఇలా చేతితో తనుకుంటూ వెళ్ళి నాకు కావాల్సిన మొక్క, ఆ మన్నాడు మొక్కలు ఏమున్నాయో అలా పట్టుకెళ్ళిపోగలను నేను. నేను అలా నేర్చుకుంది అక్కడ వైద్యం మొట్టమొదట మొక్కలని ఫస్ట్ రీసెర్చ్ స్టార్ట్ చేసింది అక్కడ ఆ కొండ మీద. ఇది సింగరమ్మ చింత అంటారండి. అక్కడ అమ్మవారి గుడి దాటాం కదా, అది సింగరమ్మ అమ్మవారు అనమాట. కరెక్ట్గా సింగరమ్మ గుడి దగ్గర రోడ్డు మీదే ఎప్పుడు పుల్లు పడుకునే రాత్రులు. సాయంత్రం ఆరు దాటితే ఒక సింగిల్గా మనిషి ఎవడో వచ్చేవాడు కాదు, భయం. రోడ్డు రోడ్డు క్రాస్ చేయాలంటే ఆ ఊరి నుంచి పక్క ఊరు రావాలనుకోండి అక్కడ ఆగిపోరు. ఇక మలిసాలు మలిసాల నుంచి ఇటు వెళ్ళాలనుకోండి మలిసాలు ఆగిపోరు అనమాట. ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చేదాకా ఆగిపోరు, ఆగి నెమ్మదిగా వెళ్ళేవారు అనమాట. అంటే రోడ్డు కట్టక పడుకునే ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఎప్పుడో పూర్వం కాదు, ఇప్పుడంటే ఇంకా పోయాయి కానీ అంత భయం ఈ ఫారెస్ట్ అంటే. మీకు జస్ట్ అక్కడ ఎదురుబిడాలు స్టార్ట్ అవుతాయి, అక్కడ రాగానే చలి, ఇక్కడ ఇక్కడికి అక్కడ టెంపరేచర్ మారిపోద్ది. ఇదంతా సింగరమ్మ ఫారెస్ట్, ఇది ఇది చాలా పెద్ద ఏరియా. ఇక్కడ ఇలాంటి పుట్టలు ఒక కోటి ఉంటాయి, కోటి పుట్టలు ఉంటాయి, అడుగడుగుకి పుట్టలే, మీరు లెక్కెడితే కోటి ఉంటాయి. ఈ పుట్ట కూడా చాలా very powerful medicinal mud bath అది చేయడానికి ఈ మట్టి చాలా మంచిది అనమాట. ఇది ఇది మంచి పాజిటివ్ ప్లేస్, ఒక పాజిటివ్ ఎనర్జీ ఈ జోన్ అంతా కూడా. ఇక్కడ నుంచి అంటే నేను మా పక్క ఈ ఊరు పక్క ఊరే మా ఊరు మా ఊరు వెళ్తున్నాం. నేను ఇక్కడ ఈ అడవిలో నాకు ప్రతి అంగుళం తెలుసు, ప్రతి అంగుళం ఫారెస్ట్ తెలియని దారులు తెలియడం కాదు, నాకు ప్రతి అంగుళంలో ఏ మొక్క అని చెప్పగలను నేను. ఇక్కడ కూర్చొని రోడ్డు అటుపక్క ఏ మొక్క ఉంది, అక్కడ చిన్న చిన్న ఆనవాళ్ళు చెప్పేగలను మనిషికి నేను. కాదరాల్లో కూర్చొని నాకు ఇక్కడ మొక్క కావాలనుకోండి మా కుర్రోళ్ళకి నేను ఆ స్పాట్ చెప్పగలను, పలానా చోటకి వెళ్ళు, అక్కడ ఒక పుట్ట ఉంటుంది, పుట్ట ఏ షేప్లో ఉంటే చెప్తాను, పుట్ట పక్కన వెళ్తే ఒక మొక్క ఉంటుంది, ఆ మొక్క ఆకు చెప్తాను, దాన్ని బట్టి వెళ్ళి అక్కడ లోపలికి వెళ్తే మొక్క ఉంటుంది, పట్ట వెళ్ళి చెప్తాను. అర్ధరాత్రి అమావాస్య రోజు అర్ధరాత్రి అడవిలోకి వచ్చి నేను చేతితో ఇలా తడిమి మొక్కలు పట్టుకెళ్ళేవాడిని. మొన్న మొన్నటి పొద్దున్న క్లాస్ ఉందనుకోండి, నేను పెద్ద క్లాసులు చెప్పేవాడిని కాలేజ్ దగ్గర. రోజు పది మొక్కలు, నెల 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 రోజులు క్లాస్ అనమాట, ముప్పై రోజులు, ముప్పై పదులు మూడు వందల మొక్కలు, ముప్పై రోజుల్లో మూడు వందల మొక్కలు చెప్పేవాడిని క్లాస్. రోజుకి పది మొక్కలు చెప్పాలండి. ఆ పది కూడా ఏంటంటే ఏ పడితే కాదు, ఒక యూనిఫామ్, ఒకే ఫ్యామిలీ ఉన్నవి, అయితే ఒకే నాలుగైదు డిసీలు పనిచేసేవి, అలా గ్రూప్ అనమాట. త్రిఫల అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, అలా మూడు గ్రూప్ అనమాట. అయితే టెర్మినేలియా ఫ్యామిలీ ఉన్నాయి అవి, అలా ఫ్యామిలీ ప్రకారం తీసుకెళ్ళాలి. నాకు అలా ముప్పై రోజులు డిజైన్ చేసుకునేవాడిని, ప్లానింగ్. ఏ రోజు ఏం చెప్తానో ముప్పై రోజులు పక్కా ప్లాన్ ఉండేది. అది ఒక మొక్క ఇక్కడ ఉంటే ఇంకో మొక్క యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయినా సరే నేను రాత్రికి వెళ్ళి కలెక్ట్ చేయాలి దాన్ని. మొన్నటి పొద్దున ఫోర్ ఓ క్లాక్కి నేను బయ అక్కడ క్లాస్ దగ్గర ఉండేవాడిని. సిక్స్కి క్లాస్ అంటే ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళి అక్కడ ఉండేవాడిని. మళ్ళీ నాకు పగలన్నీ పనులు చూసుకుని, వైద్యం క్యాంపులన్నీ చూసుకుని, రాత్రి దిగి సాయంత్రానికి దిగి బండి వేసుకుని రాత్రి ఫారెస్ట్లోకి వెళ్ళి మొక్కలు కలెక్ట్ చేసుకుని తెల్లవారుజామున నాలుగు గంటలకల్లా ప్యాక్ చేసుకుని అక్కడ వెళ్ళేవాడిని, స్పాట్కి వెళ్ళేవాడిని. అలా వచ్చి చీకట్లో తడిమి చెప్పేస్తాను మొక్క ఏంటో నేను. ఆ అమావాస్య చీకట్లో ఇలా ఇలా చేతితో తడుముకుంటూ వెళ్ళి నాకు కావాల్సిన మొక్క ఆ రోజు మన్నాడు మొక్కలు ఏమున్నాయో అలా పట్టుకెళ్ళిపోగలను నేను. <laughs> అంటే అంత స్పృహ ఉండాలి మనకి నేర్చుకోవాలంటే, అంత ఉండాలి. అది చాలా సింపుల్. అది ఎప్పుడు వస్తుందంటే ఇంట్రెస్ట్, శ్రద్ధ, దాని మీద నేర్చుకోవాలని సరదా. ఆ సరదా ఉందనుకోండి అంత అయిపోతాం, అంతలా అయిపోతాం, అంత నాలెడ్జ్ వచ్చేస్తాం అన్నమాట. అంత ఈజీగా నేర్చుకోగలుగుతాం. పూజాలమ్మ అడవి, ఇది సింగరమ్మ అడవి ఎలా అని చెప్తున్నాం, అది మధ్య పూజాలమ్మ వెంట ఆ ప్రాంతం అంతా పూజాలమ్మ ఫారెస్ట్ అనమాట. అక్కడ ఆ చెట్టు కింద ఒక అమ్మవారు ఉండేది. అంటే ఇప్పుడు చెప్తున్న వాటి వాళ్ళు ఒక రెండు వందల ఏళ్ళ క్రితం నుంచే ఆ విగ్రహం అక్కడ ఉందని. అది చాలామంది గుడి కాడ అంటే అక్కడ సెంటిమెంట్ ఏంటంటే అక్కడ ఇప్పుడంటే తారు రోడ్డు వేశారు. ఆ కొండ దిగాలనుకోండి సైకిల్ కూడా దిగదు. సైకిల్ కూడా పట్టుకొచ్చి సైకిల్ పట్టుకుని నడిచి వెళ్ళాలి మనం. కార్లు కానీ దిగవు, ఎడ్ల బళ్ళు కూడా పడిపోయి అసలు ఎన్నో యాక్సిడెంట్లు అయ్యాయి, ఎవరికి ఇంత గీత పడలేదు. మొన్న ఎందుకు మా గడి గుడి కట్టే ముందు ఆ స్లాబ్ వేయడానికి ఎవరో వచ్చే ట్రాక్టర్లో మెటీరియల్ వేసుకుని వచ్చారు, ఫుల్ లోడ్ వేసుకొచ్చి ఆ పని అయిపోయింది వెళ్ళిపోతున్నారు. లోడ్ వేసుకుని వెళ్ళిపోతుంటే ఆ ట్రాక్టర్ వెళ్ళిపోయి తిరగడిపోయింది. దాని మీద నిండా పది మంది ఉన్నారు పైన, ఎవరికి ఏమవలేదు, ట్రాక్టర్ ముక్కలు అయిపోయింది. అలాగా ఆ ప్లేస్ అక్కడ పాం వీళ్ళు పాండవులు తిరిగారని చెప్తారు. సీతా ఆనవాళ్ళు అవి ఉంటాయి అక్కడ ఆ రాతికొమ్ములో, సీతాదేవి పాదం అని చెప్తారు, గద ఏవో ఉంటాయి అక్కడ, అవి ఉన్నాయి ఇప్పటికీ ఆనవాళ్ళు ఉన్నాయి. అలాగే ఆ అమ్మవారి గుడి ఎప్పటి నుంచో చాలామంది కడదాం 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 అని చెప్పేసి హామీ ఇచ్చి ఎంతమంది కట్టలేకపోయారు. అదంతా ట్రైబ్స్. మా ఊళ్ళో మూడు వందల యాభై కుటుంబాలు ట్రైబ్ గిరిజన కుటుంబాలు ఉంటాయి మా ఊర్లో. మా ఇంటి వెనకంతా వాళ్ళే. మా ఊళ్ళో ఊళ్ళో సగం మంది ట్రైబ్సే ఉంటారు మాకు. అన్ని అన్ని కుటుంబాలు ఉన్న ఊరు ఎక్కడ ఉండదు. ఆ ట్రైబ్స్ అమ్మవారు అది. మా మదర్ బాగా వచ్చేవారు అక్కడికి. ఎవరికైనా సంతానం లేదనుకోండి ఆడికి వెళ్ళి మందు ఇచ్చి అక్కడికి వెళ్ళి మొక్కుని వెళ్ళమనేవారు. అలా సంతానం కలిగేది అనమాట. మా మదర్ ప్రతి మంగళవారం వచ్చి నైవేద్యం పెట్టారు. మా మా ఊరికి ఆ గుడికి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వచ్చి నేను కూడా నడిచి వచ్చేవాడిని, బుట్ట పట్టుకొచ్చేవాడిని, నైవేద్యం సామాన్లు పట్టుకొచ్చేవాడిని అనమాట. నేను అలా నేర్చుకుంది అక్కడ వైద్యం మొట్టమొదట మొక్కలని ఫస్ట్ రీసెర్చ్ స్టార్ట్ చేసింది అక్కడ ఆ కొండ మీద, ఆ నదిలోనే. నేను అక్కడే ఉండేవాడిని, నీళ్ళు తాగి అక్కడే ఉండిపోయాను. తెల్లారి లెగితే ఆ వాగులో ఉండేవాడిని. ఇప్పుడు అక్కడ అక్కడ కూడా ఆ గుడి కట్టాను మొన్న నేను. ఆ ట్రైబ్స్ వచ్చి అడిగారు, మేము గుడి కడుతున్నాను, అందరిని చందానికి ఎవరు కట్టట్లేదు, అందరూ తలా కాస్త ఇస్తే కట్టుకుంటా అన్నారు. ఇంత ఫౌండేషన్, దీని ఇంత ఫౌండేషన్కి వస్తే వెళ్ళి చూసి నేను వస్తాను వెళ్ళిపోండి అన్నాను. ఏ వస్తానంటున్నారు ఏంటైనా, ఏదో ఎంత కొంత ఇస్తే వెళ్ళిపోతాం కదా వస్తానని చెప్పి వెళ్ళిపోను అంటున్నారని వెళ్ళి వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ డౌట్, రవి గారు వస్తాన్నారంటే ఇది చేస్తారులే అని అనుకున్నారు. కానీ ఎందుకు ఏదో ఒకటి చేతి ఏదో మాట చెప్పి వెళ్ళిపోతాం కదా, ఎంతో కొంత ఇస్తానని తర్వాత ఇస్తారని అనుకుని వెళ్ళిపోయారు. మన్నాడు వెళ్ళాను నేను. వెళ్ళి చూసి మీరు ఎవరి దగ్గరికి ఎవరిని ఇంక అడగకండి, ఎవరిని అడగనని మాట ఇస్తే నేను మొత్తం మీ గుడి కట్టేసి ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం సంబరం కూడా నేనే చేసి పెడతాను మీకు. ఓ రెండు వందల మంది వస్తే ఉండేలా కూడా నేను ఏర్పాటు చేసి ఇస్తాను. అలా గుడి కట్టించాను. ఇలా ట్రైబల్ ఏరియాలో నేను ఇప్పుడు దాదాపుకి ఒక ఒక యాభై గుళ్ళు కట్టించాను. ఇక ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇంకో ఇంకో ఇరవై ఎన్నో కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అంటే నా ఫార్మసీ, నా కంపెనీ పెట్టడానికి కారణం కూడా వాళ్ళ కోసమే. నా కంపెనీలో వచ్చే ప్రాఫిట్లో ట్వంటీ పర్సెంట్ షేర్ ట్రైబల్ ఖర్చు పెడతాను. ఇప్పుడు నేను అమ్మే నేను అమ్మే ప్రోడక్ట్లన్నీ నా డబ్బులు నా ఇంటికి ఏం వెళ్ళవు, నేనేం అందరూ ఏం తీసుకోను. నాకు అది కూడా టెన్ పర్సెంట్ మా ఫ్యామిలీకి వెళ్తుంది. అందులో ప్రాఫిట్లో టెన్ పర్సెంట్ మా మా నా ఫ్యామిలీ మెయింటెనెన్స్కి వెళ్తుంది అంతే. అక్కడ కట్, ఇంకా మిగతా ప్రాఫిట్ అంతా వాళ్ళకే ఖర్చు పెడతాను.